నన్నేలగరారాదా. నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక ఎదిరిపోతుంది, తల ఎదిరిపోతుంది. ఏలగరారా ఏలగరారాదా నన్నేలగరారాదా. వెండి కొండలు ఏలవాడ, వెండి కొండలు ఏలవాడ, జయవరావయ్యా స్వామి జయవరావయ్యా. ఆ చల్లగరావేలా చల్లగరావేలా. మంత్రి చల్లగా వర్ధిల్లుము.
అమ్మా, మీ ఊరు, మీ పేరు ఒకసారి మాతో చెప్పండి.
ఆ ఆహా. మంత్రి, ఈ సభలోన మా పూర్వస్థితి మా వృత్తం చెప్పుకుని అడుగుతున్నావు.
అవును,
మా పట్నం తెలిసిన వెండి కొండ అంటారు.
మీ పట్టణము వెండికొండ.
అవును, వెండి కొండ అంటే అర్థం కాలేదా?
మరి మీ పేరు? కాలే అంటే కూడా తెలియదు.
రజితాద్రి అంటున్నారు, కైలాసగిరి పట్నం అంటున్నారు.
కైలాసగిరి పట్టణం.
అవును, అందులోన నా పేరు కావాలా?
నీ పేరు కావాలే చెప్పు.
చెప్తాను వినండి. అంబను శ్రీ జగదాంబను సుగుణద రావను శ్రీకార రావనురా. సింబరేని మీ బహుళ కృపాదిని శంభుని సింగుడ వైరినిదిరా. అంబను శ్రీ సదా రావను సుగుణద. నా నామాంకితమైన అంబ అంటారు.
అబ్బా అంటే తెలియదు.
తెలియదా?
తెలియదు.
అంబ అనే పేరు ఎందుకు వచ్చిందో తెలిసినా? శంభుని శంభుడు అనే రాక్షసుడు వధించాడు కావున అంబ అనే పేరు వచ్చాది.
అబ్బా అంటే తెలియదు.
త్రిపురాంబ, లోకమాత, కాత్యాయని, గౌరీదేవి, హైమావతి, ఈశ్వరి, భవాని, రుద్రాయణి, చండికాంబిక.
అంటే తెలియదు. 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 తెలియదు.
అలా అన్న అర్థం కాలేదా?
కాలే.
ఉర్ధొండ కాలని అంటారు,
ఉద్దండ కాళీ అన్నా కానీ నాకు తెలియదు.
ఉగ్ర భయంకరణి అంటారు.
అంటే తెలియదు.
అలా అన్న అర్థం కాలేదా?
కాలేదు.
సరే, నా నిజం పేరు చెప్తాను వినండి.
నీ నిజమైన పేరు చెప్పు.
శారుని రాణి నిసాల దుర్గపాణిని పార్వతి సతి ముక్తినియా.
సర్వమంగళ సద్గుణభరితము పార్వతీనాథను నామమురా శారుని ఆనింది జయపు జపాలిని పార్వతీనాథ. నా నామంకితమైన నిధానముగా పార్వతీదేవి అని అంటున్నావు.
పార్వతీ అమ్మా, మరి నీకు లగ్నమాయదా?
అవునవును. నాకు ఏనాడో లగ్నమయ్యేది మంత్రి.
మరి నీ భర్త పేరు?
వేద బ్రాహ్మణోత్తములు వేదాలు చదువుతుండగా పచ్చని పందిట్లోన ఏడు అడుగులు నడిచి నా మెల్లో మూడు ముళ్ళు కట్టిన నా భర్త పేరు తెలుసునా? ఎనభై నాలుగు లక్షల జీవ జంతువులకు ఆధారభూతుడైన భోలా శంకరుడు అంటారు.
ఓహో, బోలా శంకరుడు.
అవును.
అమ్మా, మరి నీకేమన్నా కొడుకులు బిడ్డలు?
చూడు మంత్రి, మాకు సంతానం కలిగాలి. ఐదుగురు కొడుకులు ఉన్నారు, కుమారులు ఉన్నారు బాబు.
కుమారులు ఎంతమంది ఉన్నారు?
వీరభద్రుడు, వినాయకమూర్తి, కుమారస్వామి. నా భర్త విష జ్వాలకంఠమందు జన్మించగా ఆ శివకంఠమాల కూడా నా కుమారుడేరా.
శివకంఠమాల నీ కుమారుడే.
అవునవును,
అమ్మా, ఆ శివకంఠమాల నీ కుమారుడే.
నా కుమారుడే.
ఇంకెవరైనా ఉన్నారా? అతడేనా?
చూడు మంత్రి, నాకు ఏకైక ఒక కుమార్తె విలగౌరమ్మ అంటారు. తను వేములవాడలో ఉంటుంది.
వీళ్ళ గౌరమ్మ విమలవాడత.
అవునవును.
మరి వీళ్ళంతా నీకేమవుతారమ్మా?
వారే కాదు బాబు, ఈ సృష్టికర్తన నీవు కావునా ఈ పృథ్వీలో ఉండబడిన వారందరూ కూడా నా కుమారుల కుమార్తె లాంటి వారే.
వీళ్ళంతా నీ కొడుకులు, నీ బిడ్డలే.
అవును కదా?
సరే, మరి నా భార్య?
అక్కడికి ఎందుకు వెళ్ళిపోయావు?
అదే నాకు కొద్దిగా ఆలోచన వచ్చింది.
అవునా? నీ భార్య కూడా నా వరంలో జన్మించాలి కావున ఆమె కూడా నా కుమార్తెరా.
సరే, మరి నా భా నేను
నీవు కూడా నా కుమారునివే.
నేను నేను కూడా నీ కుమారుణ్ణేనా?
కుమారుని.
అమ్మా, నేను నీ కుమారుణ్ణే కదా. కానీ అమ్మా, అమ్మా,
ఏమైందిరా అమ్మా అమ్మ అని పిలుస్తున్నావు ఊకా?
చీకుతా
ఏ ఏంటిది అది పండు రాదు.
అమ్మా.